నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 9th class జాగ్రఫీలోని 6వ పాఠం జనాభా ఈ యొక్క అంశాన్ని గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్లో ఉన్న ఎక్సర్సైజెస్ గురించి నేర్చుకుందాం. ఈ లెసన్స్ అన్నీ కూడా మీకు మైండ్ మ్యాపింగ్ రూపంలో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. కంటెంట్ ఉంది, మెథడాలజీ ఉంది, పిఐ కూడా మీకు ప్లేలిస్ట్లో ఉంచడం జరిగింది. అది కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి మీకు అందిస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అభ్యాసం సంబంధించి డీటెయిల్గా ప్రతి అంశాన్ని ఒకసారి గమనిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే వలసలు జనాభా సంఖ్య, విస్తరణ మరియు కూర్పును క్రింది వానిలో ఎక్కడ మారుస్తాయి? వలసలు అనేవి జనాభా సంఖ్య, విస్తరణ, కూర్పును క్రింది వానిలో ఎక్కడ మారుస్తాయి? ఆప్షన్స్: బయలుదేరే ప్రాంతం, బయలుదేరే మరియు రాక ప్రాంతం రెండు, బయలుదేరిన ప్రాంతము వచ్చిన ప్రాంతము రెండు, రాక ప్రాంతం అంటే వచ్చిన ప్రాంతం, పైవేవి కాదు. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే బయలుదేరే మరియు రాక ప్రాంతం. ఈ రెండు అంశాలు కూడా జనాభా సంఖ్యను, విస్తరణ మరియు కూర్పును మారుస్తాయి. బయలుదేరే ప్రాంతంలోనూ రాక ప్రాంతంలోనూ మారుస్తాయి. తర్వాత జనాభాలో అధిక సంఖ్యలో పిల్లలు దీని ఫలితంగా ఉన్నారు. అధిక సంఖ్యలో పిల్లలు దేని ఫలితంగా ఉన్నారు? అధిక జనన రేట్లు, అధిక మరణ రేట్లు, అధిక ఆయు ప్రమాణం, ఎక్కువ మంది వివాహిత జంటలు. పిల్లలు దీని ఫలితంగా ఉన్నారు అంటే రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే అధిక జనన రేట్లు. తర్వాత జనాభా పెరుగుదల పరిమాణాన్ని ఇది సూచిస్తుంది. పెరుగుదల పరిమాణాన్ని ఒక ప్రాంతం యొక్క మొత్తం జనాభా, ప్రతి సంవత్సరము జోడించబడిన వ్యక్తుల సంఖ్య, జనాభా పెరుగుదల రేటు, ప్రతి 1000 మంది పురుషులకు స్త్రీల సంఖ్య. దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అంటే ప్రతి సంవత్సరము జోడించబడిన వ్యక్తుల సంఖ్య అనేది జనాభా పెరుగుదల పరిమాణాన్ని సూచిస్తుంది. తర్వాత జనగణన ప్రకారం అక్షరాస్యుడైన వ్యక్తి ఎవరు? జనగణన ప్రకారం అతని లేదా ఆమె పేరు చదవగల, వ్రాయగలవారు, ఏ భాష అయినా చదవగల వారు మరియు రాయగలవారు, 7 సంవత్సరాల వయసు వారు, అవగాహనతో ఏ భాషనైనా చదవగలవారు మరియు రాయగలవారు. 3 Rలు అంటే చదవడం, రాయడం, అంకగణితం.
తెలిసినవారు. ఇందులో జనగణన ప్రకారం అక్షరాస్యులు ఎవరు అంటే 7 సంవత్సరాల వయసు వారు, అవగాహనతో ఆయా భాషలో చదవగలిగిన వారు, రాయగలిగిన వారు, 7 సంవత్సరాలు పైబడిన వారు అందరూ కూడా. తర్వాత కింది ప్రశ్నలకు క్లుప్తంగా సమాధానాలు రాయండి. భారతదేశంలో జనాభా పెరుగుదల రేటు 1981 నుంచి ఎందుకు తగ్గుతుంది? 81 నుంచి ఎందుకు తగ్గుతుంది? చూసినట్లయితే 1981 నుండి జనన రేట్లు వేగంగా తగ్గుతున్నాయి. ఫలితంగా జనాభా వృద్ధి రేటు గణనీయంగా తగ్గుతూ వస్తుంది. తర్వాత జనాభా పెరుగుదల యొక్క ప్రధాన అంశాలు చర్చించండి. చూసినట్లయితే జనాభా వృద్ధి యొక్క ప్రధాన అంశాలు సహజ వృద్ధి మరియు వలసలు. సహజ వృద్ధి మరియు వలసలు. సహజ వృద్ధి అంటే జనన రేట్లు మరియు మరణ రేట్ల మధ్య తేడా. సహజ వృద్ధి అంటే జనన రేట్లు మరణ రేట్ల తేడా. వలసలు అంటే ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి జనాభా ప్రవాహం, దీన్ని వలస అంటారు. తర్వాత వయసు నిర్మాణము, మరణ రేటు మరియు జనన రేటు నిర్వహించండి. వయసు నిర్మాణము, మరణ రేటు మరియు జనన రేటు నిర్వహించండి అని అడిగారు. దీనికి సూచించినట్లయితే జనాభాలో వివిధ వయసు గల వ్యక్తుల సంఖ్యను వయసు నిర్మాణం అంటారు. వివిధ వయసు గల వ్యక్తుల సంఖ్యను వయసు నిర్మాణం అంటారు. మరణ రేటు అంటే ప్రతి 1000 మందిలో ఒక సంవత్సరంలో చోటు చేసుకునే మరణాల సంఖ్య. జనన రేటు అంటే ప్రతి 1000 మందిలో ఒక సంవత్సరంలో చోటు చేసుకునే జననాల సంఖ్య. తర్వాత జనాభా మార్పుకు వలసలు ఏ విధంగా నిర్ణయాత్మక కారకం అవుతున్నాయి? జనాభా మార్పుకు వలసలు ఏ విధంగా నిర్ణయాత్మక కారకం అవుతున్నాయి చూసినట్లయితే వలస అంటే ప్రాంతాలు భూభాగాల మధ్య ప్రజల కదలిక. వలస అంటే ప్రాంతాలు భూభాగాల మధ్య ప్రజల కదలిక. ఇది జనాభా మార్పులో కీలక పాత్ర పోషిస్తుంది వలస అనేది. ఎందుకంటే ఇది వెళ్ళే ప్రాంతము మరియు వచ్చే ప్రాంతము జనాభా పరిమాణము నిర్మాణంపై ప్రభావం చూపుతుంది. వెళ్ళే ప్రాంతము వచ్చే ప్రాంతం మీద నిర్మాణము జనాభా పరిమాణం మీద ప్రభావం చూపుతుంది. తర్వాత తేడా ఏంటి? జనాభా పెరుగుదల మరియు జనాభా మార్పు మధ్య తేడా ఏంటి? సహజ వృద్ధి, వలసలు మరియు మైగ్రేషన్ జనాభా మార్పుకు కారణమవుతాయి. సహజ వృద్ధి, వలసలు, మైగ్రేషన్ అనేవి జనాభా మార్పుకు కారణమవుతాయి. తర్వాత వృత్తి నిర్మాణము మరియు అభివృద్ధికి మధ్య సంబంధం ఏమిటి? వృత్తి నిర్మాణము అభివృద్ధికి మధ్య సంబంధం ఏంటి? ఇక్కడ జనాభాను వివిధ రకాల వృత్తుల ప్రకారం పంపిణీ చేయడాన్ని వృత్తి నిర్మాణం అంటారు. వృత్తులు సాధారణంగా ప్రాథమిక అంటే వ్యవసాయ రంగము, గనుల త్రవ్వకం, చేపలు పెంపకం ఇటువంటివన్నీ కూడా ప్రాథమిక రంగంలోకి వస్తాయి. అదేవిధంగా ద్వితీయ రంగం, ఇక్కడ అంతా కూడా తయారీ రంగము, పరిశ్రమలు, భవన నిర్మాణం మొదలైనవి ఉంటాయి. తర్వాత తృతీయ రంగం రవాణా, సమాచార వ్యవస్థలు, బ్యాంకింగ్ మొదలైనవిగా వర్గీకరించవచ్చు.
ఒక దేశంలో వివిధ కార్యకలాపాల్లో పనిచేసే జనాభా అనుపాతం ఆ దేశం ఆర్థిక అభివృద్ధిని ప్రతిబింబిస్తుంది. వివిధ కార్యకలాపాలలో పనిచేసే జనాభా అనుపాతం ఆ దేశ ఆర్థిక వృద్ధిని ప్రతిబింబిస్తుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ద్వితీయ, తృతీయ రంగాలలో పారిశ్రామిక రంగం, సేవా రంగం, ఈ రంగాలలో ఎక్కువ జనాభా పనిచేస్తారు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రాథమిక రంగంలో ఎక్కువ మంది నిమగ్నమై ఉన్నారు. ఎక్కడ? చెందుతున్న దేశాలలో ప్రాథమిక రంగంలో అంటే వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది నిమగ్నమై ఉన్నారు. తర్వాత ఆరోగ్యకరమైన జనాభా కలిగి ఉండడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? ఆరోగ్యకరమైన జనాభా కలిగి ఉండడం వల్ల కలిగే ప్రయోజనం. ఆరోగ్యం అనేది జనాభా యొక్క ముఖ్యమైన అంశం. ఇది అభివృద్ధి ప్రక్రియను ప్రభావితం చేస్తుంది. అభివృద్ధి ప్రక్రియను ప్రభావితం చేస్తుంది. ఆరోగ్యవంతమైన జనాభా దేశానికి ఆస్తి. ఆరోగ్యవంతమైన వ్యక్తి అనారోగ్య వ్యక్తితో పోలిస్తే ఎక్కువ సామర్థ్యం గలవాడు మరియు ఉత్పాదకత కలవాడు. అనారోగ్య వ్యక్తితో పోలిస్తే ఆరోగ్యవంతమైన వ్యక్తి ఎక్కువ సామర్థ్యము, ఎక్కువ ఉత్పాదకత కలవాడు. అతను లేదా ఆమె తమ సామర్థ్యాన్ని గుర్తించి సమాజ మరియు జాతీయ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించగలుగుతారు. తర్వాత జాతీయ జనాభా విధానం 2000 యొక్క ముఖ్యమైన అంశాలు ఏమిటి? జాతీయ జనాభా విధానం 2000 యొక్క ముఖ్య అంశాలు. జాతీయ జనాభా విధానం 2000 ప్రక్రియల కోసం కొన్ని అంశాలు అందించడం జరిగింది. అవేంటి అంటే 14 సంవత్సరాల వయసు వరకు ఉచిత మరియు తప్పనిసరి ప్రాథమిక విద్య అందించబడడం. 14 సంవత్సరాల వయసు వరకు ఉచిత మరియు తప్పనిసరి ప్రాథమిక విద్య అందించడం. శిశు మరణాల రేటును 30 కంటే తక్కువ తగ్గించడం, అంటే 1000కి 30 మంది కంటే తక్కువ తగ్గించడం. అన్ని వ్యాక్సిన్ నిరోధక వ్యాధుల నుండి పిల్లల సార్వత్రిక టీకాల ప్రక్రియ సాధించడం. ఆలస్యంగా వివాహం మరియు పిల్లల జననం ప్రోత్సహించడం. కుటుంబ సంక్షేమాన్ని ప్రజల కేంద్రంగా ఉంచిన కార్యక్రమంగా మార్చడం. యువతకు పోషక సేవలు మరియు ఆహార ఉపాదనలు అందించడం. అడాలసెన్స్లను అవాంఛిత గర్భధారణల నుండి మరియు లైంగిక రహిత వ్యాధుల నుండి రక్షించడం. రక్షణ లేని లైంగిక సంబంధాల ప్రమాదాలపై వారికి విద్య అందించడం, అంటే లైంగిక విద్య అందించడం. గర్భ నిరోధక సేవలను అందుబాటులోకి తేవడం. తర్వాత ఇక్కడ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఒక ప్రశ్నావళిని తయారు చేసి తరగతి జనగణన నిర్వహించండి. ప్రశ్నావళిలో కనీసం 5 ప్రశ్నలు ఉండాలి. ప్రశ్నలు విద్యార్థులకు, వారి కుటుంబ సభ్యులకు, వారి తరగతి పనితీరుకు, వారి ఆరోగ్యంపై మొదలైన వాటికి సంబంధించినవిగా ఉండాలి.
ప్రతి విద్యార్థి ప్రశ్నాపత్రాన్ని పూరించాలి. సమాచారాన్ని సంఖ్యా రూపంలో క్రోడీకరించాలి. సమాచారాన్ని పై చార్టు, బార్ చార్టు లేదా మరేదైనా మార్గం ద్వారా ప్రదర్శించడం చేయమని అడగడం జరిగింది. చూసినట్లయితే మొట్టమొదట ఒక ప్రశ్నావళిని తయారు చేయమని చెప్పడం జరిగింది. కనీసం 5 ప్రశ్నలు విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులు, తరగతి పనితీరు, ఆరోగ్యం వంటి అంశాలకు సంబంధించి ఉంటాయి. ఉదాహరణ ఏంటి అంటే, మీ కుటుంబంలో మొత్తం సభ్యుల సంఖ్య ఎంత? 2 నుంచి 3, 4 నుంచి 5, 5 కంటే ఎక్కువ, ఇలా. తర్వాత మీరు రోజుకు ఎంతసేపు చదువుతారు? 2 గంటల కంటే తక్కువ, 2 నుంచి 4 గంటలు, 4 గంటల కంటే ఎక్కువ. అదేవిధంగా మీరు అనుబంధ కార్యకలాపాలలో అంటే క్రీడలు, కళలు ఇటువంటి వాటిలో పాల్గొంటారా? పాల్గొంటే అవును, పాల్గొకపోతే కాదు. మీరు నెలలో ఎన్నిసార్లు అనారోగ్యానికి గురవుతారు? అరుదుగా 0 to 1 లేదా కొన్నిసార్లు 2 నుంచి 3 సార్లు, తరచుగా 4 నుంచి ఎక్కువ సార్లు. తర్వాత మీ తరగతి పరీక్షల్లో సాధారణ మార్కులు ఎంత? 50% కన్నా తక్కువ, 50 నుంచి 75%, 75% కన్నా ఎక్కువ. తర్వాత సమాచారాన్ని సంఖ్యారూపంలో క్రోడీకరించండి అని పేర్కోవడం జరిగింది. సంఖ్యాపరంగా సమాచారం ఎలా సేకరిస్తారు అని చూస్తే, విద్యార్థుల కుటుంబ సభ్యుల సంఖ్య 4 నుంచి 50% మంది విద్యార్థులు 4 నుంచి 5 కుటుంబ సభ్యులు కలిగి ఉన్నారు. అదే 30% మంది విద్యార్థులు 5 కంటే ఎక్కువ సభ్యులు కలిగి ఉన్నారు. తర్వాత 20% మంది 2, 3 మధ్య సభ్యులను కలిగి ఉన్నారు. తర్వాత రోజువారీ చదువు చూసినట్లయితే 40% మంది విద్యార్థులు రోజుకు 2 నుంచి 3 గంటలు చదువుతారు. 30% మంది విద్యార్థులు 2 గంటల కంటే తక్కువ చదువుతారు. 30% మంది 4 గంటల కంటే ఎక్కువ చదువుతారు. ఇలా ఇతర ప్రశ్నలు సమాధానాలు కూడా శ్రేణీకరించాలి. తర్వాత సమాచారాన్ని పై చార్టు, బార్ చార్టు లేదా మరేదైనా మార్గం ద్వారా ప్రదర్శించండి అని అడగడం జరిగింది. ఈ సంఖ్యాత్మక డేటా గ్రాఫ్ లేదా చార్ట్ రూపంలో చూపించండి. ఎలా? ఫ్యామిలీ సైజు కోసం పై చార్ట్ ఉపయోగించండి. తర్వాత చదువు సమయం కోసం బార్ డయాగ్రామ్ రూపొందించండి. చదువు సమయం కోసం బార్ డయాగ్రామ్, ఆరోగ్య సంబంధిత డేటా కోసం లైన్ గ్రాఫ్ ఉపయోగించండి. పేజీ నెంబర్ 107లోని భారతదేశంలో జనాభా అసమాన విస్తరణకు కారణం ఏమై ఉండవచ్చు అని అడగడం జరిగింది. భారతదేశంలో జనాభా అసమాన విస్తరించడం అనేది కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల జరుగుతుంది. ఏంటి అంటే జనాభా ఎక్కువగా విస్తరిస్తుంది. కారణాలు ఏంటి అంటే తక్కువ జనన రేట్లు మరియు అధిక మరణ రేట్లు. తక్కువ జనన రేట్లు మరియు అధిక మరణ రేట్లు, పొడవైన నేల మరియు అనుకూలించిన వాతావరణ పరిస్థితులు, కొండలు, విభిన్నమైన నేల నిర్మాణము, రాళ్లతో కూడిన నేల, మోస్తరు లేదా తక్కువ వర్షపాతము, అగాధమైన మరియు తక్కువ సారవంతమైన నేలల వల్ల జనాభా తక్కువగా ఉంటుంది. సమతల ప్రాంతాలు, మైదానాలు, తీర ప్రాంతాల్లో సారవంతమైన నేలలు మరియు నీటి వనరుల కారణంగా జనాభా సాంద్రత ఎక్కువగా ఉంటుంది. తర్వాత పేజీ నెంబరు 113లో 6.1 అంటే ఈ టేబులు జనాభా వృద్ధి రేటులో క్షీణత ఉన్నప్పటికీ ప్రతి దశాబ్దము అదనంగా కలుస్తున్న జనాభా క్రమంగా పెరుగుతున్నదని తెలియజేస్తుంది. ఎందుకు? జనాభా వృద్ధి రేటులో క్షీణత కనపడుతుంది ఈ పైన పేర్కోబడిన టేబుల్లో. అయితే ప్రతి దశాబ్దము కూడా అదనంగా కలుస్తున్న జనాభా క్రమంగా పెరుగుతున్నదని తెలియజేస్తుంది. ఎందుకు? చూసినట్లయితే ప్రతి దశాబ్దంలో జనాభా పెరుగుతున్న సంఖ్య, ప్రతి దశాబ్దంలో కూడా జనాభా పెరుగుతున్న సంఖ్యను తెలియజేస్తుంది. ఇది ఈ క్రింది సూత్రం ద్వారా లెక్కించబడుతుంది. జనాభా పెరుగుతున్న సంఖ్య is equal to దశాబ్దం ప్రారంభంలో మొత్తం జనాభా ఇంటూ వృద్ధి రేటు. ఆధార జనాభాపై వృద్ధి ప్రభావం. మొత్తం జనాభా ప్రతి దశాబ్దంలో పెరుగుతూ ఉండడంతో వృద్ధి రేటు తగ్గుతుందన్నా ఎక్కువ ఆధార జనాభా కారణంగా పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. ప్రతి దశాబ్దంలో జనాభా సంఖ్య పెరుగుదల, వృద్ధి రేటు తగ్గినా పెరిగినా ఆధార జనాభా ప్రభావాన్ని అధిగమించలేకపోవడంతో ప్రతి దశాబ్దంలో జనాభా పెరుగుతున్న సంఖ్య స్థిరంగా పెరుగుతూనే ఉంది. తర్వాత పేజీ నెంబరు 117లో కృత్యమిచ్చాడు. ఒక పటంలో మీ తాతలు, తల్లిదండ్రులు వారి పుట్టినప్పటి నుండి ఎక్కడెక్కడి నుండి వలస వెళ్ళారో గుర్తించడానికి ప్రయత్నించండి. ఎక్కడెక్కడి నుండి వలస వెళ్ళారో గుర్తించడానికి ప్రయత్నించండి. ప్రతి కదలికకు కారణాలు తెలుసుకుని విశ్లేషించండి అని పేర్కోవడం జరిగింది. చూసినట్లయితే ఉదాహరణ ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే మా తాత మామలు కృష్ణా జిల్లాలోని గుడివాడ దగ్గర ఉన్న తమినీషా గ్రామానికి చెందినవారు.
మా పూర్వజులు 400 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లాలోని పొదిలి నుండి తమినీషాకి వలస వచ్చారు. 1330వ దశకంలో నా తాతగారు రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగిగా పనిచేసేవారు. ఆయన ఆ రోజుల్లో ఓవర్సీర్గా ఉన్నారు. ఈ కారణంగా మా తాతమామలు తమీనీషా నుండి గుడివాడకు వలస వెళ్ళారు. తరువాత నా తాతగారికి గుంటూరు జిల్లాకు బదిలీ జరిగింది. గుంటూరులో నా తాతగారు ఎండదెబ్బ తగిలి మరణించారు. ఆ తరువాత నా అమ్మమ్మ గారిని నా చిన్నమ్మ వైద్య సంరక్షణ కోసం విజయవాడకు తరలించారు. అప్పటి నుండి మా కుటుంబం విజయవాడలోనే స్థిరపడింది. ఇలా ఒక అంశాన్ని పేర్కొనడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో 9th class జాగ్రఫీలోని 6th lesson జనాభాకు సంబంధించి ఎక్సర్సైజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్ మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.